వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 నిలువు జంక్షన్ నదీ సంగమం కూడలి. 1 అడ్డం గుమ్మడికాయ కూస్మాండం. 2 నిలువు బడాయి స్థితికి మించిన వేషం డంబం. 7 అడ్డం సాగుబడికి పనికిరాని నేల బంజరు భూమి బంజరు. 3 నిలువు నఖము గోరు. 3 అడ్డం పైకి సాధువుగా లోన క్రూర స్వభావంతో వ్యవహరించేవాడు గోముఖ వ్యాఘ్రం. వ్యాఘ్రం అనగా పులి, పైకి గోవులాగా కనిపించే వ్యాఘ్రం. 5 నిలువు వ్యాసంగం ఏదో ఒక పని చేస్తూ ఉండటం వ్యాపకం. 9 అడ్డం అల్లూరి జిల్లాలోని చోడవరం రంపచోడవరం రంప. అలానే 4 నిలువు గాడిద అనగా ఖరం. 13 అడ్డం సన్నటి నడుమున్న కీటకం కందిరీగ. 6 నిలువు సర్పఫణము పడగ. 10 అడ్డం నదులు సముద్రంలో కలిసే చోట పెరిగే అడవులు మడ అడవులు మడ. 10 నిలువు మృగతృష్ణ ఎండమావి మరీచిక. 18 అడ్డం Telugu నీడిల్ సూచి. అలానే 14 నిలువు అడ్డం 18 వంటిదే కింద నుండి సూది రివర్స్లో రాయాలి. 23 అడ్డం గుర్రపు నడకలోని భేదం కదం. 24 నిలువు వ్యవహారం వ్యాపారం దందా. 20 అడ్డం దీర్ఘాయుర్దాయం కలవాడు చిరాయువు. 17 నిలువు కృష్ణార్జునుల మధ్య అగ్గిరాజేసిన గంధర్వరాజు గయుడు.
27 అడ్డం శవం వ్యవహారంలో బలహీన వర్గం బడుగు. 22 నిలువు పంచాయతీ రభస కింద నుండి తగువు తిరగేసి రాయాలి. 31 నిలువు మామిడి పళ్ళలో ఒక రకం జహంగీర్ భార్యల్లో ఈమెది ప్రత్యేక స్థానం నూర్జహాన్. 42 అడ్డం ఆంగ్ల చందమామ మూన్. 30 అడ్డం కుమార్తె తనూజ. 39 అడ్డం ఘనసారం మండించి దేవుడికి సమర్పించేది హారతి. 34 నిలువు ద్వారపాలకుడు ప్రతిహారి. 45 అడ్డం ప్రహ్లాదుడి నామజపం హరి. 42 నిలువు ముఖం నోటి పైభాగం మూతి. 44 అడ్డం ఆజ్ఞ ఆనతి. 38 నిలువు దర్శకుడు కె బాలచందర్ తెరకెక్కించిన రాజ్యం కింద నుండి ఆకలి రాజ్యం ఆకలి తిరగేసి రాయాలి. 37 అడ్డం శ్రేష్టమైన బంగారం మేలిమి. 33 నిలువు ప్రాణకోటికి అనువైన గ్రహం భూమి. 21 నిలువు బడితో ఆదాయం రాబడి. 29 అడ్డం అలనాటి రాగి నాణెం దమ్మిడి. 26 నిలువు అరటి కదళి. 32 అడ్డం ఆదిశక్తి పార్వతి కాళి. 32 నిలువు షడ్రుచుల్లో ఒకటి కారం. 35 అడ్డం సరస్సు కొలను కాసారం. 36 నిలువు యముడితో పోరాడిన సాధ్వి సావిత్రి. 40 అడ్డం సూర్యుడు రవి. 28 నిలువు మధ్య మందంగా అంచులు పలచగా ఉండే కటకం కుంభాకార కటకం. 28 అడ్డం పాండవమాత కుంతి. 11 అడ్డం వెనుదిరిగిన భార్య ఆలి తిరగేసి రాయాలి.
25 అడ్డం ధరించిన పాత్ర మారువేషం భూమిక. 19 అడ్డం పశు శిశువు దూడ. 12 నిలువు మోసగాడికి మరో రూపం ఆషాఢభూతి. 8 నిలువు కరేబియన్ ద్వీప దేశాల్లో ఒకటి జమైకా. 16 నిలువు నాలుక గ్రహించేది రుచి. 15 అడ్డం హీరోగా ఎన్టీఆర్ తొలి చిత్రం షావుకారు. 37 నిలువు ఇసుక దిబ్బ మేట. 41 అడ్డం మారీచుడి తల్లి తాటక. 41 నిలువు నక్షత్రం వాలి భార్య తార. 43 అడ్డం ఒక తూర్పు భారత రాష్ట్రం త్రిపుర. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.